టెంపర్మెంట్ ఎక్కువగా ఉండేటటువంటి వర్గం ఎవరైతే ఉన్నారో వాళ్ళ యువ కార్యకర్తల్ని వాళ్ళని అతను క్యాప్చర్ చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి అతను ఏమని చెప్తున్నాడు ఎప్పటికప్పుడు?
హ్మ్.
మనం గెలవం, మనం సొంతగా గెలవలేం, డబ్బులు లేవు మన దగ్గర,
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏది జీరో బడ్జెట్ పాలిటిక్స్ లాంటివన్నీ మనం పక్కన పెట్టేద్దాం, మనం ఇప్పుడు 15-20 కోట్లు ఖర్చు పెట్టేవాడు అయి ఉండాలా, జనాలకి 10-15 వేలు ఓట్లు తెచ్చేవాడు అయి ఉండాలా.
పెట్టేసాం. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నిజంగా ఈయన పెట్టుకున్నవాడు ఎవడన్నా 10-15 వేల ఓట్లు తెచ్చుకునేవాడు ఉన్నాడా?
హ్మ్.
ఇప్పుడు ఈయనకి చేర్చుకున్న దర్శిలో చేర్చుకున్నాడు ఇంకోటి ఇంకోటి ఉన్నారు కదా, ఎవడకన్నా 15,000 ఓట్లు తెచ్చుకునే సీన్ ఉన్నోడు ఉన్నాడా?
హ్మ్. హ్మ్.
వాడే ఉంటే వాడే ఇండిపెండెంట్గా పోటీ చేసేవాడుగా, ఇప్పుడు ఈయన వెళ్ళి బతిని అడుకోవాల్సి వచ్చేదిగా.
హ్మ్.
కానీ అదొక పదం ద్వారా అరే మీకు టికెట్లు ఇవ్వట్లేదు అబ్బాయిలు, ఊరికినే మీరు ఆవేశపడబాకండి, ఏళ్ల తరబడి పార్టీని నమ్ముకున్నాం 10 ఏళ్ల నుంచి అని ఉన్నోళ్ళు ఉన్నారు, మీకు ఇవ్వట్లేదు.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకు ఇవ్వట్లేదు అంటే మీరు 10-15 వేల ఓట్లు తెచ్చుకునే సీన్ లేదు, నా పేరు చెప్పుకుని తిరుగుతున్న వాళ్ళు మీరు.
హ్మ్. హ్మ్.
ఆ పర్సన్కి మాత్రం డబ్బు ఉంది కాబట్టి 10-15 వేల మంది తెచ్చుకోగలడు, ఓట్లు తెచ్చుకోగలడు.
హ్మ్.
రెండోది మీ దగ్గర డబ్బులు ఏం లేవు, టిఫిన్లు పెట్టించడానికి కూడా డబ్బులు లేవు అంటే కనుక వల్ల కాదు.
హ్మ్.
వాళ్ళు 15-20 కోట్లు ఖర్చు పెట్టుకోగలిగిన వాళ్ళు, ప్లస్ తెలుగుదేశంతో ర్యాపో కూడా మెయింటైన్ చేయగలిగిన వాళ్ళు, వాళ్ళని నేను పెట్టుకుంటున్నానన్న సంకేతం ఇచ్చారంటేనే అర్థం ఏంటి?
హ్మ్.
నేను తను ముఖ్యమంత్రి కాడని తెలుసు, తనకు కనీసం 50 సీట్లు ఇవ్వరని తెలుసు.
హ్మ్. హ్మ్.
అదంతా చంద్రబాబు చెప్పేశారు, ఇతను కన్విన్స్ అయిపోయాడు.
హ్మ్.
ముందు తినికేం చెప్తున్నాడు చంద్రబాబు, నాకు అనుకుంటున్నది అది, నేను అనుకుంటున్న ప్రకారం అయితే మాత్రం ముందు మీరు
హ్మ్.